Hi hello welcome to Vijay Hunter channel. చూశారు కదా, మీ ఇంట్లో దోమల వల్ల ఎక్కువగా బాధపడుతున్నారా? అయితే ఇటువంటిది మీషో యాప్లో బుక్ చేసుకోండి, ఓకేనా? దీన్నైతే మేము మీషో యాప్లో అయితే బుక్ చేసుకున్నాం, ఫైవ్ ఫిఫ్టీ అనమాట, ఓకేనా? ఈ విధంగా ప్యాకేజ్ అయితే సూపర్గా ఉందన్నమాట. ప్యాకేజ్ అయితే ఈ విధంగా వచ్చింది, ఓకేనా? దీని లోపల బ్యాగ్ లాగా ఈ విధంగా ఉందన్నమాట. ఇది ఇది వచ్చేసి దోమతెర, చూసారా? కలర్ అయితే చాలా బాగుంది, లైట్ పింక్ అనమాట, ఓకేనా? దీన్ని చాలామంది బుక్ చేసుకుంటారు, బట్ దీన్ని ఎలా యూజ్ చేయాలో తెలియక ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట, ఓకేనా? ఈ విధంగా లబ్బర్ లాంటి థ్రెడ్తో దీన్ని ఈ విధంగా బాగా నీట్గా రోల్ చేసి ఉంచేసారనమాట ప్యాకింగు, ఓకేనా? చూసారు కదా, నేనైతే పింక్ కలర్స్ చేసుకున్నాను. మీకు ఇష్టమైన కలర్స్ కూడా మీషో యాప్లో అవైలబుల్గా ఉంటాయి, ఓకేనా? ఇప్పుడైతే దీన్ని ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఓపెన్ చేసుకోండి. వీడియో చాలా నీట్గా నిదానంగా చూడండి. మీకు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో, అలాగే యూజ్ యూజ్ చేసుకున్న తర్వాత ఏ విధంగా జాగ్రత్తగా ఉంచుకోవాలో మీకు నీట్గా అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. ఓకే, ఈ విధంగా జిప్పులు ఉన్నాయి చూసారా, గమనించారా? వీడియోలో జిప్పులు ఉన్నాయి. వీటి ఇదిగో ఈ విధంగా జిప్పులు ఉన్నాయి. ఇవి టూ సైడ్స్ ఉంటాయి అన్నమాట, బయట ఉంటాయి, మనం దోమతెర వేసుకున్నప్పుడు లోపల కూడా ఉంటాయి అన్నమాట. ఇదైతే చాలా తక్కువ రేటుకే వచ్చింది, ఓకేనా? చాలా బాగా యూజ్ అవుతుంది. ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ లోపలైతే అడ్జస్ట్ అవ్వచ్చు, చాలా బాగుంటుంది. ఫోర్ మెంబర్స్కి అయితే ఫ్రీగా ఉంటుంది, ఓకేనా? చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని అయితే తీసుకోవాలన్నమాట. ఈ విధంగా ఓపెన్ లాగా చేసేసుకొని లోపల కమ్మీలాగా ఉంటుందన్నమాట, కమ్మి. దీన్నైతే ఇలా లాగేసుకోవడమే, ఓకేనా? చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈ నెట్ అయితే ఈ విధంగా ఓపెన్ అయిపోయిందనమాట. చూడండి, మనం నాలుగు వైపులు సరి చేసుకోవాలి. ఇది డబుల్ కాట్ మంచం మీదైనా, మనం ఎప్పుడైనా మిద్ది మీద చల్లగాలిలో పడుకున్నప్పుడు, ఇంట్లో అయినా మనం చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నీట్గా రౌండ్ మొత్తం సర్దేసుకొని లోపల బెడ్షీట్స్ అవి వేసేసుకోవచ్చు అనమాట. దుప్పట్లు అలాగా వేసేసుకొని ఇంకా ఒక్క దోమ కూడా లోపలికి వచ్చే అవకాశం అయితే లేదండి. చూసారు కదా, నీట్గా లోపలికి వెళ్ళేసి జిప్ వేసేసుకుంటే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇది మస్కిటోస్ నెట్, ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా జిప్ ఓపెన్ చేసి లోపలికైతే వెళ్ళిపోతున్నారనమాట. చూసారా, ఇదిగోండి, మా హస్బెండ్ అయితే లోపలికి అయితే వెళ్ళిపోయారు. చూస్తారు కదా, ఆయన కూర్చున్నా కూడా ఇంకా రౌండ్ ప్లేస్ అయితే చాలా వెడల్పుగా వచ్చింది. ఓకేనా? డిజైన్ కూడా ఉంది నెట్ మీద, చాలా బాగుంది. ఈ ప్రోడక్ట్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. మీకు ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే మీషో యాప్లోకి వెళ్ళి మస్కిటోస్ నెట్ అని టైప్ చేస్తే ఇవి రేటు తక్కువ రేట్లో అవైలబుల్గా దొరుకుతున్నాయి అన్నమాట. ఓకేనా? చూసారా ఎంత వెడల్పు ఉందో. మా వారి రెండు చేతులు చాపినా ఇంకా వెడల్పు అయితే ఎక్కువగా ఉంది. ఓకేనా? ఇలా జిప్పు లోపల వైపు ఒక జిప్పు, బయట వైపు ఒక జిప్పు ఉంటుందని చెప్పాను కదా. అలా లోపల జిప్పు తీసేసుకుని బయటకు వచ్చేయచ్చు అనమాట. లోపల పిల్లలు అలా పడుకున్నప్పుడు మనం బయట నుండి ఇలా క్లోజ్ చేసేసుకుంటే ఒక్క దోమ దోమల బ్యాటు ఇంకా మనం వాడుతూ ఉంటాం కదా. ఇప్పుడు ఎన్నో ప్రోడక్ట్స్ వచ్చాయి, దోమల కడ్డీలు అలాంటివి. అలాంటివి వాడడం వల్ల హెల్త్కి ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇదైతే ఎటువంటి ప్రాబ్లమ్స్, ఎటువంటి కెమికల్స్ అలా ఏం లేకుండా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్ తర్వాత నెక్స్ట్ మనం తీసిన కమ్మీని లోపలికి మర్చేసుకోవడమే. ఏ విధంగా అయితే కమ్మీని బయటికి లాగామో సేమ్ అదే విధంగా దాన్ని లోపలికి మడిచేయాలన్నమాట. మడిచేసుకున్న తర్వాత దీన్ని ఎలా మడుచుకోవాలో చూద్దాం ఇప్పుడు. ఓకేనా? ఓపెన్ చేసి ఎలా యూజ్ చేసుకున్నామో చూసాం, ఇప్పుడు ఎలా మడుచుకున్నామో చూద్దాం. ఇలా జిప్పులు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కింద టాప్ పైకి వచ్చే విధంగా మడుచుకోవాలన్నమాట. ఓకేనా? నీట్గా వినండి, అలాగే జాగ్రత్తగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. జిప్పులు పైకి వచ్చేలా మడుచుకొని ఇలా కాలు కింద ప్రెస్ చేస్తూ ఇలా పట్టేసుకొని త్రీ రౌండ్స్ అనమాట. ఈ రెండు రౌండ్స్ ఇలా కలుపుతూ కాలు కింద ఉన్న రౌండ్ని ఇలా లోపలికి మడిచేయాలన్నమాట. ఓకేనా? ఇలా ప్రెస్ చేసి కాలు కింద కాలు కింద ప్రెస్ చేసాం కదా, ఇలా ఇవి రెండింటిని ఇలా క్లోజ్ చేసేయాలి. కాలు కింద ఉన్నదాన్ని ఈ రెండింటి కిందకి ఇలా మడిచేస్తే ఇలా త్రీ స్టెప్స్ వచ్చేసి ఇలాగా రోల్ లాగా అయితే దోంతర తయారైపోయిందనమాట. ఓకేనా? చూసారు కదా. తర్వాత ఈ లబ్బర్ని అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ మన స్టార్టింగ్ కూడా అలా ఉంది కదా, చాలా అంటే బాగుంది. ఇది ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు, పిక్నిక్కి ఏదైనా టూర్కి వెళ్ళినప్పుడు అలా మన మనం బ్యాగ్లో పెట్టేసుకొని చాలా ఈజీగా అయితే ఎక్కడికైనా తీసుకొని మనం వెళ్ళిపోవచ్చు అనమాట. వెయిట్లెస్, అలాగే చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. ఈ విధంగా ప్యాక్ చేసేసుకొని మన లగేజ్లో తీసుకొని వెళ్ళిపోవచ్చు. మనం విహారయాత్రకి, గుడికి అలా వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు కూడా ఇది ఏం చక్క తక్కువ రేట్లోనే చాలా బాగా మనకి ఉపయోగపడుతుంది. ఓకేనా? వీడియో అయితే మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఓకేనా? ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా వీడియోని లైక్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.